ఏపీకి రెయిన్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ సాయంత్రం వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రేపు ఉదయానికి ఇది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందని వివరించారు. దీని ప్రభావంతో తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో సోమవారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. పలు జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాల హెచ్చరిక జారీ చేయడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్.
వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఇది పశ్చిమ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ సూచిస్తుంది. ఈ వాయుగుండంగా బలపడినట్లయితే గనక మరింతగా వర్షాలు అనేవి కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. దీని ప్రభావం చేత చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇటు గుంటూరు, కృష్ణా, ఏలూరు, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో సైతం కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా చోట్ల కూడా కురిసే అవకాశం ఉంది. అంతేకాకుండా మిగిలిన చోట్ల కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురిసే కురిసేందుకు ఎక్కువగా అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తుంది. దీని ప్రభావం వల్ల ఎక్కువగా చాలా చోట్ల కూడా దాదాపుగా పది నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ ఆ జిల్లాలో అయినటువంటి ఇటు తూర్పు వెస్ట్ గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే కనుక భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. సముద్రం సైతం కూడా అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని చెప్తున్నారు. అంతేకాకుండా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్లు కూడా వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి ఇటు లోతట్టు తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెప్తుంది. అంతేకాకుండా శిథిలావస్థలో కూడిన భవనాల కింద ఉండడం కానీ, చెట్ల కింద ఉండడం కానీ చేయరాదని చెప్తుంది. ఎందుకంటే ఉరుములు మెరుపులతో కూడిన ఆ వర్షాలు కూడా ఎక్కువగా కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో పిడుగులు దాటికి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ప్రజలెవరూ కూడా అట్లాంటి ప్రదేశాల్లో ఉండడం చేయకూడదంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. అయితే దీని ప్రభావం చూసుకున్నట్లయితే కనుక రాబోయే మూడు రోజుల వరకు కూడా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. రేపు ఉదయానికి ఇది ఆ దక్షిణ ఒడిశా అలాగే ఉత్తరాంధ్ర తీరాల మధ్య తీరం దాటే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తూ ఉంది. ఇది తీరం దాటిన తర్వాత కూడా దీని ప్రభావం మరొక రెండు రోజుల వరకు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెప్తూ ఉంది.
Right, thank you George.
ఇక ఇవాళ రేపు ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాలకు భారీ వర్ష సూచన ఉన్నట్టుగా వాతావరణ శాఖ వాన వార్నింగ్ జారీ చేసింది. ఇవాళ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, మంచిర్యాల, కుమరంభీం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ మేరకు ఉత్తర తెలంగాణ జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఇక పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. ఈ వాయుగుండం రేపు దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాలను దాటే అవకాశాలు ఉన్నట్టుగా వెల్లడించింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ, రేపు, ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇవాళ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక రేపు, ఎల్లుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. అల్పపీడన ప్రభావంతో తెల్లవారుజాము నుంచే ఆకాశం మేఘావృతమై ఉంది. వచ్చే రెండు రోజుల పాటు భారీ వర్షాల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశించారు. జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని సూచించారు. అవసరమైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, వరద నీరు నిలిచే ప్రాంతాలను గుర్తించి ముందస్తుగా ట్రాఫిక్ నిలిపివేయాలని చెప్పారు. అంతరాయం లేకుండా కరెంటు సరఫరా ఉండేలా చర్యలు తీసుకోవాలని, వేలాడే కరెంటు వైర్లను తొలగించి ప్రాణాపాయం లేకుండా చూడాలని ఆదేశించారు. విద్యాసంస్థలు కూడా వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని, వర్షం కురిసే సమయంలో ప్రజలంతా అనవసరంగా రోడ్లపైకి రావద్దని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఇక జీహెచ్ఎంసీ, హైడ్రా, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తంగా ఉండాలని ఈ నేపథ్యంలో వెల్లడించారు సీఎం రేవంత్ రెడ్డి.